జై శ్రీరామ్, శుభోదయం అండి. జామ చెట్టు అబ్జర్వ్ చేస్తే చాలా పెద్దగా, చాలా టేస్టీగా బాగా ఉంది. దానిమ్మ కూడా పూత బాగా వేసింది. ప్రతిసారి పూత ఎక్కువగా రాలిపోయేది. మన plant health care, fruit health care liquid ఇవ్వడం వల్ల ఇది డిసెంబర్ 2వ తారీఖు 2025 ఇచ్చి మళ్ళీ ఇవాళ 18వ తారీఖు డిసెంబర్ 2025న మళ్ళీ లిక్విడ్ ఇచ్చాను. ఒక 10 లీటర్ల నీళ్ళకి 20 ml soil health care ఇచ్చి అన్ని చెట్ల పాదుల దగ్గర ఇచ్చి, ప్లాంట్స్కి మొత్తం పూత కాత ఉంది కాబట్టి 10 లీటర్ల నీళ్ళకి 10 ml fruit health care, 10 ml plant health care ఇచ్చి మొత్తం పిచికారీ చేశాను. ఇప్పుడు మొత్తం పూత అంతా స్టార్ట్ అయింది. రాలకుండా ఉండాలి, ఉన్న పూత నిలబడాలి, కొత్తగా వచ్చింది బాగా ఉండాలి అంటే ఈ విధంగా ఇచ్చాను. జాజి చెట్టు కూడా ఇంకా మంచిగా వచ్చింది. నిమ్మ చెట్టు కూడా 12 రోజుల క్రితానికి 15 రోజుల క్రితానికి ఇప్పటికి బాగా వచ్చింది. చిక్కుడు చెట్టు కూడా బాగా పేనుబంక ఉండేది, కాస్త తగ్గింది. నిన్న రైతుల దగ్గరికి వెళ్తే కూడా ఈసారి వచ్చిన పురుగుకు ఏ మందులు కొట్టినా పోవట్లేదు అని చెప్పేసి చెప్తున్నారు. మరి ఈసారి చూడాలి. చిక్కుడు చెట్టు కూడా పూత స్టార్ట్ అయింది. 2 రకాల చిక్కుళ్ళు ఉన్నాయి. పేనుబంక కూడా ఇంకా కనిపిస్తుంది. ఈ మా జామ చెట్టు వచ్చేసి మా ఇంటి కన్నా మా పక్క వాళ్ళ ఇంటికి మొత్తం చాలా ఎక్స్పాండ్ అయింది. లిక్విడ్ మొత్తం చెట్టు అంతా పడేటట్టుగా ఇచ్చాను. చాలా కాయలు ఉన్నాయి. దూరం ఉన్న కాయ చాలా పెద్దగా కనిపిస్తుంది. అంత పెద్దగా ఉన్నా కానీ చాలా కచ్చగా కనిపిస్తుంది. అంటే ఇంకా ఇది చేతికి రావాలంటే దాదాపు ఇంకా నిలబట్టేటట్టుంది. ఈ సైజ్ కన్నా కొంచెం పెద్దగా ఉండేది అంతవరకు, ఇప్పుడు ఇంత పెద్ద సైజు వస్తుంది. జామ చెట్టు కూడా చాలా ఘోరమైన పురుగు వచ్చింది. ఈ మామిడి చెట్టు కూడా మొత్తం లిక్విడ్ ఇచ్చాను, అప్లై చేశాను. ఇందులో పూత కూడా స్టార్ట్ అయింది. చూడాలి, ఈ పూత ఇంకా ఎక్కువ రావాలి.
సీతాఫలం చాలా దూరంలో చాలా పెద్ద కాయ కనిపిస్తుంది, అది ఇందులో క్యాప్చర్ అవ్వట్లేదు నాకు తెలిసి. నేను తెంపిన తర్వాత చూపిస్తా. ఇది ఇంకొక రకమైన చిక్కుడు, ఇది కూడా పూత వేస్తుంది. ఈ పురుగు ఒక్కటి పోతే నాకు హ్యాపీ. సీజన్ అయిపోయిన తర్వాత కూడా సీతాఫలం కాస్తుంది. దీపావళి అప్పుడు కాసిన దానికన్నా ఇప్పుడు కాసే కాత కొంచెం అంటే ఆరోగ్యంగా చాలా బాగా హెల్తీగా కనిపిస్తుంది. కానీ ఇది చేతికి వచ్చేదాకా మనము చూడాలి, ఎందుకంటే అన్సీజన్ కదా. ఇది జంట కాసిన కాయడం ఇదే ఫస్ట్ టైం, ఎప్పుడైనా సింగిల్ కాయ కాసేది. జై హింద్, జై భారత్, జై బయోటోరియం. సేంద్రియ వ్యవసాయాన్ని చేద్దాం, మనల్ని మన రాబోయే తరాల్ని కాపాడదాం, రైతుల ప్రాణాల్ని కాపాడదాం. Thank you.